ఫెసిలిటీస్ ఉంటుంది. ఓ ట్రాక్టర్ కోసం తెల్లవారుజాము నాలుగున్నరకు ఆడికి నడిచిపోయి వాడు ట్రాక్టర్ వేసుకొని వచ్చే కొద్ది బేకారీ పంచాయతీ. కాబట్టి అది ఆడొకటి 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 పెట్టండి. లేదు స్కూల్కి కన్వీనియంట్గా లేకుండా ట్యాంక్ కింద ట్యాంక్ కింద మనం లోపల ఆడ పెట్టుకుంటే ఆడైతే ఎవరికి ఇబ్బంది ఉండదు అని చెప్పినాము. దాన్ని ఏదో ఒకటి రెగ్యులేట్ చేస్తాం. ఆడ ఒక కెనాల్ వచ్చింది, ఆ కెనాల్ మీద కొన్ని బండలు వేసేస్తే మూడంగా నాలుగు బండలు.
బండల కంటే సిమెంట్ రోడ్స్ వస్తాయి కదా, కాలువల మీద అది వేస్తే స్టాండర్డ్.
ఆ, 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 ఆ. దాన్ని.
వేంపల్లె గ్రామ పంచాయతీ ఈవో గారిని ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా కలిసి వేంపల్లి ఉన్న కుక్కల, పందుల, దోమల నివారణ కోసం ఎక్కడైతే చెత్త చెదారం దిబ్బలుగా ఉండి కాలువలు బుడిగా తీయలేని చోట్లన్నీ కాలువలు బుడికలు తీర్చి చెత్త చెదారాన్ని దిబ్బల్ని తొలగించి ఏదైతే ఈ కుక్కల బెడద, పందుల బెడద, దోమల బెడద అయితే మరీ ఎక్కువ ఉందని చెప్పాము. దోమల యొక్క మిషను గత రెండు నెలల క్రితమే చెడిపోయింది, కరెక్ట్ చేస్తామని ఈ పొద్దుడు కూడా చేయించలేదు. అంటే అలా ఉంది, సిబ్బంది కొరత ఉంది. కాబట్టి ఈవో గారు కూడా మేము ఖచ్చితంగా దాన్ని పని చేయించి దోమల ఫాగింగ్ పొగ చల్లే కార్యక్రమం చేస్తామని హామీ ఇచ్చారు. ఈరోజు గ్రా వేంపల్లె గ్రామ పంచాయతీకి వెళ్ళి ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున ఈ యొక్క ప్రజా సమస్యలు నియంత్రణకు అలసట వహించొద్దు, యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోండి అని ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా ముఖ్యంగా మార్కెట్లో అయితే జెడ్పీ ఉర్దూ ప్రైమరీ బాలికల పాఠశాల ఏదైతే ఉందో ఆ యొక్క పాఠశాల దగ్గర చెత్త ట్రాక్టర్లు మళ్ళీ పెడుతున్నారు, చెత్తతో నిండిన ట్రాక్టర్లు తెచ్చి పెడుతున్నారు అనే ఈ అంశం మీద కూడా మేము ఈవో గారికి ఇవి ఇక్కడ పెట్టకూడదని దీని మీద చర్యలు తీసుకోవాలని మేము ఘాటుగా సూటిగా ఆయనని అడిగాము. ఆయన చెత్తలేని ట్రాక్టర్లు ఆ ప్రాంగణంలో లేకుండా ఏదో ఒక మూల మనం మేము పెట్టుకుంటామని హామీ ఇచ్చారు. ఎవరైనా సరే తమ యొక్క పిల్లల పాఠశాలల ఎదుట చెత్త చెదారం ఉంటే ప్రతి ఒక్కరి బాధ్యత స్పందించి ఈవో గారికి కంప్లైంట్ చేయడం. కావున ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా ఈ అంశాల మీద చర్చించడం జరిగింది. మరియు ఏదైతే వాళ్ళ నీళ్లు విడిచే వాళ్ళ గుంతలలో చెత్త చెదారం నిండిపోయి వాటిలో పురుగులు క్రిములు కలిగి ఉన్న అటువంటి వాళ్ళను కూడా క్లీన్ చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా తెలియచేయడం జరిగింది. వారు స్పందిస్తూ ఒకటి ఒకటిగా క్రమంగా మేమన్నీ మీరు మీరు ఇచ్చిన సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కావున ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. చెత్త బండ్లు వస్తున్నాయి, చెత్త చెత్తలో చెత్త ట్రాక్టర్లకు ఇవ్వాలి. మీ యొక్క పరిసర ప్రాంతాలు పరిశుభ్రం పెట్టుకోవడం కూడా మన మన వంతు బాధ్యతగా మనం కూడా భావించాలని ప్రజల్ని కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మేము ఈరోజు.